वदने मुरारेः।
హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Ssandhya Rupessh. నేను బిఫోర్ నైటే నెక్స్ట్ డే కావాల్సినవన్నీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకుంటాను, ఇక తెల్లవారుజామున కోడి కూతతో నా పనులని ఎలా మొదలు పెట్టుకుంటాను, ఆ రోజునంతటిని ఎలా చక్కగా ప్లాన్ చేసుకుంటానో నా వర్క్స్ని వాటన్నిటిని ఇవాళ వీడియోలో మీ అందరితో పాటు షేర్ చేసుకోబోతున్నాను. కంప్లీట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా అట్ the same time చాలా యూస్ఫుల్గా ఉండబోతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడవలసిందిగా ప్రతి ఒక్క వ్యూవర్ని కోరుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత నా రొటీన్ ఎలా ఉంటుంది, ఆ పీస్ఫుల్ టైంని కొన్ని క్లిప్స్ని ఇక్కడ యాడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను తీసుకుంటున్నది వామ్ వాటర్, అంటే వామ్ గింజల్ని బాగా మరిగించి వాటిని ఫిల్టర్ చేసి ఇట్లా గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుంటాను. అన్నెసెసరీ థింగ్స్ గురించో లేకపోతే ఇక మనం మార్చలేము అని అనుకున్న వాటి గురించి ఓవర్ థింక్ చేయడం ఇలాంటివన్నీ పక్కన పెట్టి జస్ట్ సింపుల్గా ఏమీ చేయను, జస్ట్ అలా కూర్చుంటానన్నమాట కొద్దిసేపు సోఫాలో. ఇది నా సెల్ఫ్ టైం అని చెప్పచ్చు. మ్యాక్సిమం ఏం చేయాలి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాం కదా పనులు, కొద్దిసేపు అలా బ్రేక్ తీసుకొని ఇక్కడ చూసినట్లుగా ఒక చిన్న క్యాండిల్నైనా లేకపోతే ఒక దీపాన్ని వెలిగించి మనం చూసుకుంటే ఆ చుట్టూత్రా కూడా మనకు పాజిటివ్ వైబ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. ఆ వైబ్స్ మనకు కూడా, మన బాడీకి కూడా, మన సోల్కి కూడా అందుతాయి. ఆ హ్యాపీ మూడ్నైనా లేకపోతే ఇంట్లో పాజిటివ్ వైబ్స్ని క్రియేట్ చేయడానికి ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా మనకు చాలా బాగా హెల్ప్ అవుతాయి అండ్ బిగ్ ఇంపాక్ట్ని తీసుకొస్తాయి. తెల్లవారుజామున 4:30 5:30 మధ్యన పూజను చేసుకున్నాను. అయితే ప్రత్యేకంగా వారాహి అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి పూజానంతరం మనం ధూపాన్ని సమర్పిస్తాం కదా, విశేషమైన ధూపాన్ని ఈరోజు మన వ్యూవర్స్తో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సాధారణంగా ప్రతి ఒక్కరికి వారి వారి ఇంటి పద్ధతులు ఉంటాయి కదా, ఆ రోజున వారాలు చేసుకుంటారు. సో ఆ విశేషమైన రోజున అది మంగళవారం కావచ్చు, లేకపోతే శుక్రవారం కావచ్చు, శనివారం కావచ్చు, అలా పూజ చేసుకున్న తర్వాత స్వామి అమ్మవార్లకు ఖచ్చితంగా ధూపాన్ని సమర్పిస్తాం కదా. అందులో మామూలుగా సాంబ్రాణి కప్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని లేకపోతే గోమయంతో చేసినవైనా దొరుకుతాయి, వాటినైనా తీసుకోవచ్చు. దాంతోపాటు ఎండు కొబ్బరి పొడి, ఇంకా ఆవు నెయ్యి, స్వచ్ఛమైనదైతే ఇంట్లో చేసుకున్నదైతే మంచిది, బయట కొన్నదైనా పర్వాలేదు.
వీటితో పాటు అతి ముఖ్యంగా ఉండవలసింది గుగ్గిలం. మనకిది లోకల్ స్టోర్స్లో, పూజా స్టోర్స్ ఉంటాయి కదా, అన్నింటిలో అందుబాటులో ఉంటుంది. సో దాన్ని కూడా వేసుకున్న తర్వాత మనకు మంచిగా ఆవు నెయ్యి చుక్కలు వేస్తూ ఉంటేనే ఎండు కొబ్బరి, ఆవు నెయ్యి, గుగ్గిలం ఈ మూడింటి కలయిక ఎంత మంచి సువాసన, అసలు మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇలా ధూపాన్ని సిద్ధం చేసుకొని అమ్మవారికి సమర్పించాను. మామూలుగా సమర్పించే ధూపం కంటే కూడా ఇది చాలా ప్రత్యేకంగా అనిపించింది. హోమంలో చూసుకున్నా సరే ఎండు కొబ్బరిని ఖచ్చితంగా ఉపయోగిస్తారు కదా. ఇంట్లో ఇలా వేసుకుంటే ఒక హోమం చేసినంత ఫలితం మనం చూస్తాము, అంత ప్రశాంతంగా ఉంటుంది. నిజంగా ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. తెల్లవారుజామున దీపారాధనతో మన పూజలు మొదలు పెడతాం కదా, చక్కగా దీపాన్ని మనం సిద్ధం చేసుకుని నూనెను వేసుకుంటాం కదా, అప్పుడైనా ఇలా జవ్వాదు కానీ లేకపోతే సుగంధభరితమైన ఈ పద్మశ్రీ పొడి దొరుకుతుంది, దాన్నైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ దీపారాధన చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా చిటికెడంత వేసుకున్నాను. వారాహి అమ్మవారి నవరాత్రిలో భాగంగా ఒక చిన్న షార్ట్ని పోస్ట్ చేసినప్పుడు కూడా చాలామంది కమెంట్స్లో అడిగారు, మీరు హౌస్ క్లీనింగ్ ఎలా చేస్తారు, పూజలో ఏం వాడతారు, ఇల్లు చాలా ప్రశాంతంగా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మాకు వీడియోలో కూడా కనిపిస్తున్నాయని. పూజా సామాగ్రిని మనం వేటిని ఉపయోగిస్తున్నామన్న దానికంటే కూడా అతి ముఖ్యంగా పూజలో ఉండవలసింది ఏంటో తెలుసా? మన భక్తిపూర్వకమైన మనస్సు. నువ్వు ఒక చిన్న దీపాన్ని వెలిగించినా అది నీ మనస్సుకి సంతోషాన్ని, ప్రశాంతతను ఖచ్చితంగా చేకూరుస్తుంది. పూజనాచరిస్తున్నంతసేపు కూడా అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, కనురెప్ప కూడా వేయకుండా. పూజకి ముందు దీపారాధన, ఈ అలంకరణలు ఇవేమీ లేకుండా ఉన్నప్పుడు అమ్మవారి ప్రసన్నవదనం ఎంత అద్భుతంగా ఉంటుందో. పూజానంతరం అమ్మవారిని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంతా కలగా అనిపిస్తారు. ఇంట్లో చిన్నపిల్లల్ని రెడీ చేసిన తర్వాత ఎంత ముద్దొస్తారో అమ్మవారు కూడా నా కంటికి అలానే అనిపిస్తారు. నిజంగా చెప్తూ ఉన్నాను, ఉదయాన్నే ఇలా ఇంట్లో ధూపం వేసిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అదేవిధంగా మన మనసు తేలికై ఎంత కష్టమున్నా సరే దూది పింజల్లా ఎగిరిపోతాయి.
मुरारेः प्रेमत्र तत्प्रिया तत्पराराया स्वर्भानुकालवञ्चिनी।
కనిష్క నేను కలిసి ఇప్పుడు చెస్ ఆడుతున్నాం. ఓకే,
నాకు వైట్, అమ్మకి బ్లాక్.
బ్లాక్. అండ్ ఇప్పుడు పీసెస్ అన్నీ కూడా కనిష్క సెట్ చేస్తుంది. ఎలా సెట్ చేస్తుంది ఏంటని చూసేద్దామా? ఫస్ట్ ఏం పెట్టావు మమ్మ కార్నర్స్లో?
రుక్.
యా, రూక్.
ఇంకా
సెంటర్లో ఏం పెట్టావు ఇక్కడ?
King.
King. And beside of that queen.
queen.
Yeah, ఆ లిటిల్ పీసెస్ ఏంటి?
తెలీదు.
లిటిల్ పీసెస్ చెప్పు, నేమ్ ఏంటి వాటిది?
పాన్.
Yeah, pawn.
ఇట్లా పెట్టాలి అని ఇట్లా పెట్టాలి.
ఓకే, సైడ్గా పెట్టాలా? What is that? Horse shape. Horse ఏంటది? హార్స్ని ఏమంటారు?
Bishop.
That is bishop.
Bishop.
That is bishop, yes. ఇది హార్స్ నైట్.
నైట్. బ్లాక్ ఇక్కడ ఉండాలి ఫస్ట్.
ఓకే, ఒక స్టెప్ వేయాలి నువ్వు.
లేదు, ఒక స్టెప్ కాదు, ఇట్లా పోవాలి.
నో
అవును మా, అట్లే
no, only one step mamma. Pawn.
లేదు, ఇట్లా విహాన్ ఇట్లా చేశారు.
No no, it's not like that. Only one step you need to go with pawn.
Okay,
ఇక్కడ పెట్టాను కదా.
ఇక్కడ
యా,
నేను ఇక్కడ పెడతా, ఇక్కడ పెడతా.
okay. First only one step ఇక్కడ. ఓకే, మళ్ళీ మమ్మ.
నీకు తెలీదు మమ్మీ, అన్నీ మర్చిపోయావు.
నేర్పిస్తావు మరి రూల్స్ నాకు? కనిష్క ఎక్స్ట్రా ఎలా ఇస్తావు కనిష్క నువ్వు? అంటే అమ్మకి ఫేవర్గానే ఆడుతావా నువ్వు? అమ్మ విన్ అవ్వాలనా?
We have to protect. How to protect?
I know one.
Yes.
Bishop will come here.
Bishop will come. But how bishop will come? On which square bishop will come? Can you tell me the square name, Kanishka?
Afternoon ఒక చిన్న పవర్ నాప్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ నుంచి ఇక క్లాసెస్ అనో లేకపోతే ఇలా చేస్తానో దేంతో ఒకదాంతో బిజీ అయిపోతాము. డ్రమ్ స్టిక్ రసం, మునక్కాయల చారు అసలు ఎంత టేస్టీగా ఉంటుందో, పిల్లలైతే అసలు వదిలిపెట్టలేదు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా ఇలా రెడీగా పెట్టేసుకుంటే పట్టుమని 10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా మునక్కాయలన్నింటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కందిపప్పు కూడా ఒక అరగంట పాటు నానబెట్టేసుకున్నాను. మెయిన్గా ఈ రెసిపీకి టేస్ట్ని తీసుకొచ్చే ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి వెల్లుల్లి, ఇంకా ఫ్రెష్ కరివేపాకు, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, వీటన్నిటిని కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న పప్పుతో పాటు మీడియం సైజ్ ఆనియన్స్ ఒక రెండింటిని తీసుకొని ఒక బిగ్ సైజ్ టమాటాను కూడా ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. దాంతోపాటు మనం మునక్కాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి కొద్దిగా పసుపు వేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. సాయంత్రం నుంచి నా వర్క్స్ని షేర్ చేస్తానని చెప్పాను కదా, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి హోంవర్క్స్ అని, స్కూల్ విశేషాలు వీటన్నిటిని మాట్లాడుకున్న తర్వాత అరౌండ్ టైం 5-5:30కి నా రెగ్యులర్ వర్క్ స్టార్ట్ అయిపోతాయి. ఈవినింగ్ వాళ్ళకి స్నాక్స్ అయినా సరే లేకపోతే మిల్క్ అయినా సరే ఇచ్చిన తర్వాత ఇక్కడైతే నేను నైట్ కావాల్సిన డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. దానికంటే ముందు ఇంట్లో దీపారాధన చేసి నవరాత్రుల్లో అమ్మవారికి పానకం రోజు కూడా సమర్పిస్తాను కదా, అక్కడ పెట్టి దండం పెట్టుకున్న తర్వాత ఇంట్లో సాయంత్రం కూడా ధూపం వేసుకుంటాను. చక్కగా అమ్మవారి స్తోత్రాలను అలా వింటూ పనులు చేసుకుంటాను.
ఇక్కడ రెసిపీ విషయానికి వస్తే మామూలుగా మనం పప్పుని టమాటా పప్పుకైనా సరే ఒక 3 విజిల్స్ నుంచి 4 విజిల్ రప్పిస్తాం కదా, దీనికైతే మనం ఒక 6 to 7 whistles రానివ్వాలి. చక్కగా మొత్తం మునక్కాయలన్నీ కూడా పేస్ట్ లాగా అయిపోవాలి. ఆ గుజ్జు మొత్తం పప్పుతో పాటు దిగిన తర్వాత ఇలా ఫిల్టర్ చేసేసుకొని పక్కన పెట్టుకొని అందులోనే మనం పులుపు కోసం చింతపండు కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసుకొని పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత తాలింపులో మనం ముందుగా దంచుకున్న ఆ వెల్లుల్లి, ఫ్రెష్ కరివేపాకు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ ముద్దను కూడా వేసేసి అలా ఫ్రై చేసిన తర్వాత మనం ఉడికించుకున్న ఈ పప్పును ఇందులో వేసేసుకొని చివరిగా కొత్తిమీర చల్లుకొని దించుకోవడమే. అసలు వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో. నా మాటల్లో చెప్పడం కంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. స్పైసీనెస్ కోసం మనం పోపులో పచ్చిమిర్చినైనా లేకపోతే నార్మల్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, దాన్నైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఘాటు కోసమని మిరియాల పొడిని యాడ్ చేశాను. చాలా బాగుంటుంది. దీన్ని మనం రైస్లో కన్నా తీసుకోవచ్చు, లేకపోతే సూప్ లాగా అయినా తీసుకోవచ్చు. మంచిగా డైజెషన్కైనా, ఇమ్యూనిటీ బూస్టర్గా, ఇంకా బ్లడ్ షుగర్ లెవెల్స్ని రెగ్యులేట్ చేయడంలో, దాంతోపాటు vitamin A, C, E, calcium అన్నీ పుష్కలంగా ఉంటాయి ఇందులో. క్విక్గా చేసేసుకునే సింపుల్ అండ్ హెల్దీ డ్రమ్స్టిక్ రసంతో మా డిన్నర్ని ఫినిష్ చేసిన తర్వాత మార్నింగ్కి మిల్క్ షేక్ కోసమని ఇక్కడ నట్స్ని మొత్తం కూడా సోక్ చేసేసుకుంటున్నాను. ఇందులో ఈ రెసిపీని షేర్ చేయమని కూడా చాలామంది వ్యూవర్స్ కమెంట్స్లో అడిగారు. ఇందులో చూసుకుంటే అసార్టెడ్ నట్స్ ఉంటాయి కదా, మిక్స్డ్వి, వాటిని వేసాను. అందులో సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, అలాగే ఫ్లేక్ సీడ్స్ ఉన్నాయి. ఒక 10 వరకు పిస్తాచియోస్ యాడ్ చేశాను. ఆల్మండ్స్ వేసుకోవచ్చు అండ్ అలాగే క్యాష్యూస్ వేసుకోవచ్చు. స్వీట్నెస్ కోసం నేను ఇందులోనే మనకు రేజన్స్ ఉంటాయి కదా, వాటిని యాడ్ చేశాను. వాటిని కాకుండా మనం డ్రై డేట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదా, వాటిని యాడ్ చేస్తే ఇంకా మంచిది. ఇది కంప్లీట్గా వైట్ షుగర్ని అవాయిడ్ చేయడానికి ఆల్టర్నేటివ్స్ అంతే. అండ్ ఇక్కడ యాడ్ చేస్తున్నది పిసిన్, గోంద్ కటీరా అంటాం కదా, ఇది మన బాడీలో హీట్ని తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే డైజెషన్కి మంచిది, ఓవరాల్ వెల్ బీయింగ్కి the best అని చెప్పచ్చు. ఇలా ఈవినింగ్ నుంచి ఒక్కొక్క పనిగా అన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ ఇక నైట్ పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలా ఆకుకూరలు అన్నీ కూడా ఒలిచి కవర్లో పెట్టేసుకున్నాము. నాతో పాటు చిన్న హెల్పింగ్ హ్యాండ్ ఉందన్నమాట కనిష్కాది. సో తను కూడా చాలా వరకు కూర్చుని అలా ఒలుస్తూ ఉందన్నమాట, నాతో కబుర్లాడుతూ. ఎంత బాగా అనిపించిందో నాకు. ఇలా పిల్లలు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, చిన్న చిన్న చేతులతో పనులు చేస్తూ ఉంటే ముద్దుగా ఉంటుంది చూడ్డానికి అని, అలాగే అనిపిస్తుంది. సో ఇక్కడైతే చూసినట్లయితే పుదీనా కానీ, ఆకుకూర, తోటకూర, ఇంకా దాంతోపాటు పాలక్ కూడా తెచ్చుకున్నాను. సో వీటన్నిటిని సెగ్రిగేట్ చేసి అన్నిటిని నీట్గా ఒలిచి కవర్స్లో, మనకు కొంచెం థిక్ కవర్స్ ఉంటాయి కదా, చెమ్మ తగలకుండా మనం పెట్టేసుకుంటే 1 వీక్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకొని మనం వండేసుకోవచ్చు. నెక్స్ట్ డే లంచ్ ప్రిపరేషన్కి కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది.
తెల్లవారుజామున మెయిన్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఆ చల్లటి గాలి, వాతావరణం, అలాగే ఒకవైపున పక్షుల శబ్దాలు, కోడి కూత వినిపిస్తూ ఉంది కదా, ఇంకొక వైపున నెమలి కూత కూడా వినిపిస్తుంది. మాకైతే కోడి కూత కంటే ముందు నెమలి కూతే వినిపిస్తుంది చెప్పాలంటే. అది ఎవ్వరు అసలు ఎలాంటి శబ్దం లేనప్పుడే అవి అరవడం స్టార్ట్ చేస్తాయి కదా. అసలు అలా అట్లా చూసుకుంటే కూడా ఒక 3:30 నుంచి 4 గంటల వరకే ఉంటుంది ఆ శబ్దం కూడా. వీటన్నింటినీ ఆస్వాదిస్తూ ముగ్గును వేసుకోవడం అంటే ఇక మాటల్లో చెప్పలేనంత పిచ్చి, నాకైతే చాలా ఇష్టం. ఉదయాన్నే ముగ్గు వేసి ఇక హౌస్ క్లీనింగ్ అంతా అయిన తర్వాత ఇక్కడ పూజ గదిని క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. సపరేట్గా పూజా రూమ్ కని ఎలక్ట్రిక్ మాప్ను పెట్టేసుకున్నాను. సో దాంతోనే చేసుకుంటాను. ఇక ఇంటిని క్లీన్ చేయడానికైతే ఒక్కొక్క రోజు అయితే చేత్తోనే మాప్ చేసేస్తాను, ఒక్కొక్క రోజు అయితే రోబో క్లీనర్ ఉంది, అది కూడా యూస్ చేసుకుంటాను. నా డే ఎర్లీగా స్టార్ట్ అవుతుంది కదా, సో పూజ అయిన తర్వాత కొద్దిసేపు రిలాక్స్ అయ్యి అలా కూర్చొని గ్రీన్ టీనో లేకపోతే బ్లాక్ కాఫీనో ఏదో ఒకటి తాగిన తర్వాత కిచెన్లో కుకింగ్ వర్క్ని స్టార్ట్ చేసుకుంటాను. ఈరోజు కుకింగ్కి కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుందని చెప్పాలి. ఒకవైపున మిల్క్ షేక్ ప్రిపేర్ చేయాలి, ఇంకొక వైపున గ్రైండర్ కూడా వేయాలి ఇడ్లీ అండ్ దోశ బ్యాటర్కి. సో వీటిలో ఏమేమి వేస్తాను ఏంటని కూడా చాలామంది అడిగారు ఇడ్లీ మెజర్మెంట్స్ చెప్పమని బ్యాటర్కి. సో అది కూడా ఈ వీడియోలో షేర్ చేశాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అండ్ గ్రైండర్ వేసేసి పిండిని మంచిగా బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. అండ్ ఏంటంటే ఎవ్రీడే మనం దోశ లేకపోతే ఇడ్లీ ఇలాంటివి ఇవ్వలేం కదా, సో హ్యాపీగా ఆల్టర్నేటివ్గా యూస్ చేసుకుంటాను, బోరింగ్గా కాకుండా.
ఫస్ట్ ఇలా గ్రైండర్ వేసేసిన తర్వాత నా కౌంటర్ టాప్ క్లీన్ చేసేసుకొని ఇక మిల్క్ షేక్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. మనం గోంద్ కటీరా వేసాం కదా, అది కొద్దిసేపు సోక్ చేసుకున్న తర్వాత ఇలా జెల్లీ ఫామ్లోకి వచ్చేస్తుంది అనమాట. చాలా మంచిది. అండ్ ఫైనల్గా మిల్క్ యాడ్ చేసుకొని బనానా ఒక 2 కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. మంచిగా బ్లెండ్ చేసేసుకొని ఫైన్ స్మూతీ లాగా తీసేసుకోవడమే. ఇవన్నీ ఒకవైపున చేసుకుంటూ కిచెన్లోకి రాగానే పొటాటోస్ని బాయిల్ చేయడానికి పెట్టేశాను కుక్కర్లో. సో అది కూడా అయిపోయింది. స్టఫింగ్ ప్రిపేర్ చేసుకొని పరాటాస్ ప్రిపేర్ చేశాను ఈరోజు అయితే. అండ్ స్నాక్స్ బాక్స్లోకి అయితే ఈరోజు పొమగ్రేట్ని ఇలా ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను రెడీ చేసేసి. So morning breakfast and lunch box packing, కిడ్స్ని ready చేయడం అలా వెళ్తూ ఉన్నాయన్నమాట పనులు. మార్నింగ్ ఇలా సన్లైట్ పడేటప్పుడు ముందుగా చేసే పని ఏంటో తెలుసా? కర్టెన్స్ అన్నిటినీ పక్కకి తీయడం. ఆ సన్లైట్ ఇంట్లోకి వచ్చి పడుతూ ఉంటే అది ఇంకా ఒక మంచి ఎనర్జీని ఇస్తుంది చెప్పాలంటే. ప్రీవియస్గా నేను పోస్ట్ చేసిన వీడియో బ్రహ్మముహూర్తం పూజ, నా early morning routine ఎలా ఉంటుంది, నా డేని ఎలా ప్లాన్ చేసుకుంటాను షేర్ చేసినప్పుడు చాలామంది ఆ వీడియోకి వచ్చిన కమెంట్స్ చూస్తూ ఉంటే ఎక్కడున్నారా మీరంతా అని అనిపించింది. ఈచ్ అండ్ ఎవ్రీ కమెంట్ కూడా నాకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చిందని చెప్పాలి. నాకు నా ఎర్లీ మార్నింగ్ పూజను చేసుకోవడం, ఇంట్లో ఈ చిన్న చిన్న చేంజెస్ చేసుకొని నా టైంని ఎలా స్పెండ్ చేయడం, నేనెంత బాగా ఎంజాయ్ చేస్తానో నా వీడియోస్ని చూసి కూడా మీరందరూ ఇన్స్పైర్ అవుతూ మోటివేట్ అవ్వడం నిజంగా ఆ చెప్పలేనంత సంతోషాన్ని ఇస్తుంది. బ్రహ్మముహూర్తం సిరీస్ని కంటిన్యూ చేయండి, మాకు కూడా మోటివేషన్ ఉంటుంది, మేము కూడా ఇంట్లో చక్కగా చేసుకుంటాము పూజని, ఎర్లీ మార్నింగ్ చేయడానికి ట్రై చేస్తాము అని కూడా చాలామంది అంటూ ఉన్నారు. దీని మీద మీరేమంటారు? ఖచ్చితంగా నేనైతే ఈ సిరీస్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే మీ నుంచి కూడా సపోర్ట్ ఉండాలి కదా. నేనెంతైతే ఎఫర్ట్స్ పెట్టి ఈ కంటెంట్ని మీకు అందించాలని అనుకుంటున్నానో మీ నుంచి కూడా కొంత ఎఫర్ట్ ఉండాలి. అదేంటో తెలుసా? వీడియో నచ్చింది అని అనుకుంటూ ఉన్నారు, ఇన్స్పైర్ అవుతున్నామని అనుకుంటున్నారు, కానీ పీస్ఫుల్ వైబ్స్ వస్తూ ఉన్నాయి, ఆ పాజిటివ్ వైబ్స్ని మేము కూడా ఫీల్ అవుతున్నాం అని అంటున్నారు, కానీ వీడియోని లైక్ చేయడం మర్చిపోతూ ఉన్నారు. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే దాదాపు 80% పీపుల్ చూస్తూ ఉన్నారు. ఈ కంటెంట్ మీతో పాటు ఇంకో 10 మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరు ఇచ్చే లైక్ వలనే అది సాధ్యమవుతుందన్న విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకండి. ఇకపోతే మన వ్యూవర్స్లో చాలామందికి ఉన్న సందేహం అయితే అసలు ఎన్ని పనుల్ని ఎలా మేనేజ్ చేస్తారు, ఇంటిని ఒకవైపు పిల్లల్ని, ఇంకొక వైపున వీడియో షూట్ కానీ ఎడిటింగ్స్ ఇవన్నీ ఉంటాయి, వీటన్నింటినీ టైంని ఎలా మేనేజ్ చేసుకుని చేయగలుగుతున్నారు అని. వీటన్నింటికి నా సమాధానం ఏంటో తెలుసా? Hard work. Hard work ఉంటే ఏదైనా సాధ్యమే. పని చేయడం అంటే ఎవరికైనా కష్టమే. అసలు హార్డ్ వర్క్ అంటే ఇంకెంత కష్టపడాలో ఒకసారి ఆలోచించండి.
నేను వన్ చేత్తోనే ఎత్తగలను నా బ్యాగ్.
సరే అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, కింద పెట్టు.
నిహాన్ డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ కనిష్కకి ఇంకా టైం ఉంది. సో ఈ గ్యాప్లో వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉందన్నమాట. సో ఆ ఫన్నీ కన్వర్జేషన్ అంతా కూడా అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము మార్నింగ్స్ అంతా కూడా. మెయిన్గా పిల్లలకి స్కూల్కి ఏదో బలవంతంగా వెళ్ళాలి, అసలు ఈ పనులన్నీ ఎంత కష్టమో అని కాకుండా వాళ్ళకొక మంచి మోటివేషన్తో డేని స్టార్ట్ చేసి సో అలాగే కంటిన్యూ చేయాలనుకుంటాను. కనిష్కని డ్రాప్ చేసి కింద నుంచి మిల్క్ తీసుకొచ్చాను. ఫ్రెష్ కౌ మిల్క్ అనమాట ఇది. సో దీన్ని తీసుకొచ్చి ఇంకా బాయిల్ చేయాలి. దీనికంటే ముందు బ్లాక్ కాఫీ ప్రిపేర్ చేసుకొని కొద్దిసేపు అలా బాల్కనీ గార్డెన్లో కూర్చొని ఆ సన్లైట్కి అసలు ఎంత సూదింగ్గా అనిపిస్తుందో కదా, చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి డేలో ఉన్నది ఆ 24 అవర్సే. కాకపోతే ఆ 24 అవర్స్ని మనం ఎంత ప్రొడక్టివ్గా చేసుకుంటున్నామన్నది మన చేతుల్లో మాత్రమే ఉంటుంది. ఇది వేరే వాళ్ళని బ్లేమ్ చేయడమో లేకపోతే వాళ్ళు ఇలా చేసేస్తున్నారు ఈ కంపారిజన్స్తో కాకుండా మన వెల్బీయింగ్కి ఏదైతే హెల్ప్ అవుతుందో దాన్ని చేసుకుని దానికి ప్రియారిటీ ఇస్తే మన హెల్త్ బాగుంటుంది, ఫిజికల్గా మెంటల్గా కూడా చాలా హ్యాపీగా ఉండగలం. మంచి పనులు చేయాలంటే చాలా కష్టమే. మనం ఏదో ఒకటి టైంపాస్గా చేయాలనుకోండి చాలా ఈజీగా చేసేస్తాము. కాకపోతే ఆ హ్యాబిట్స్ మంచిగా హెల్దీ వేలో ఉండాలనుకుంటే మాత్రం కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. మెయిన్గా మనం ఏం చేస్తున్నామన్నది కాన్షియస్గా చేయాల్సి ఉంటుంది. ఇక బ్యాటర్కి నేను మెజర్మెంట్స్ చూపిస్తానని చెప్పాను కదా, ఇక్కడైతే ఇడ్లీ రైస్ని ఒక 4 కప్స్ తీసుకున్నాను. దాంతోపాటు మినప్పప్పు ఒక కప్ వరకు తీసుకున్నాను, బిగ్ సైజ్ది. ఇక కొద్దిగా శనగపప్పు, అలాగే దాంతోపాటు సగ్గుబియ్యం ఇక్కడ తీసుకున్నాను ఒక 3 to 4 spoons వరకు. వీటన్నిటిని వాష్ చేసి మంచిగా ఒక 4 టైమ్స్ ఇక ఫిల్టర్ వాటర్ వేసి సోక్ చేసి పెట్టేసుకొని ఇక మార్నింగ్ లేచిన తర్వాత నేను గ్రైండ్ చేసేసుకుంటాను. ఇందులో ఒక 5-6 మెంతులు వేసినా చాలా బాగుంటుంది. ఇక నేహా కనిష్క స్కూల్కి వెళ్ళిన తర్వాత నా రెగ్యులర్ వర్క్స్ కొన్ని కొన్నింటిని ఏవైతే ఉంటాయో ఈరోజు చేయాల్సినవి వాటన్నిటిని కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకొకటి లంచ్ ప్రిపరేషన్ కూడా ఉంటుంది కదా, దీనికంటే ముందు సో ఈరోజు అయితే బెడ్ స్ప్రెడ్స్ని చేంజ్ చేసి బెడ్రూమ్ అంతా క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఇక అవన్నీ తీసేసిన తర్వాత ముందుగా క్లీన్ చేయడం కంటే ముందు వాషింగ్ మెషిన్ ఆన్ చేసేసుకున్నాను.
అది ప్రీ కేజీది స్టేషనరీ ఇచ్చారు, బ్యాగ్లో కూడా ఉన్నాయి అవి.
అవునా,
సిజర్ కూడా ఇచ్చారు, పెన్సిల్ కూడా ఇచ్చారు, అన్ని బ్రషెస్ కూడా ఇచ్చారు, పెయింటింగ్ బ్రషెస్.
సూపర్ సూపర్ మమ్మ, సూపర్ మమ్మ.
చూపించారా?
Okay, wow, super.
Passport చూపి బోర్డు ఇచ్చారు. మళ్ళీ ఇదేంటి చూపించానా? చూసి ఓ, ఇది కూడా ఇది బొమ్మలు.
కనిష్క స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫుల్ ఖుష్ అనమాట. ఈరోజు స్టేషనరీ ఐటమ్స్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేసినట్టున్నారు స్కూల్లో. సో వీటన్నిటిని ఇద్దరు ఒక షాప్ లాగా పెట్టేసి వాటన్నిటిని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నారనమాట, ఏమేమి ఇచ్చారు ఏంటని. సో ఇంకొక వైపున నేనైతే lunch box and water bottles వీటన్నిటిని వాష్ చేసి పక్కన పెట్టేసి డ్రై. అండ్ ఇక్కడైతే బెడ్ స్ప్రెడ్స్ మొత్తం చేంజ్ చేసేసి నీట్గా బెడ్రూమ్ అంతా చాలా ఫ్రెష్గా ఉంది. ఇక్కడ బెడ్షీట్ చూపిస్తూ ఉన్నాను కదా, ఇది ఆల్మోస్ట్ కొన్ని కూడా 13 ఇయర్స్ అవుతుంది, ఇప్పటికి కూడా అలాగే ఉంది. బెడ్షీట్స్ వాష్ చేశాను కదా, ఇక ఆ తర్వాత సెకండ్ రౌండ్ అనమాట. నార్మల్ క్లాత్స్ ఉంటాయి కదా, వీటన్నిటిని కూడా వాష్ చేసి ఇక్కడ డ్రై చేసుకుంటూ ఉన్నాను. ముందేంటంటే టెర్రస్ మీద బట్టలన్నింటినీ డ్రై చేసుకునేదాన్ని, బట్ ఇప్పుడైతే అస్సలు కుదరట్లేదు. సో 2 బాల్కనీస్ ఉన్నాయి కదా, ఎన్ని బెడ్షీట్స్ ఉన్నా బట్టలు ఉన్నా సరే సరిపోతాయని. సో ఇక్కడే క్లాత్ స్టాండ్ ఉంది, సో అన్నీ కవర్ అయిపోతాయి. సో ఇలా నా వర్క్స్ అన్నింటినీ ప్లాన్ చేసుకుంటాను. మీకు ఎలా అనిపించింది వ్లాగ్? నచ్చిందా? ఒకవేళ నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. అందరూ అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Sandhya Rupesh.